అల్లూరు సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలంలో వృద్ధులకు పంపిణీ చేయవలసిన పదహారు లక్షల అరవై రెండు వేల రూపాయల ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సొమ్ము వెల్ఫేర్ అసిస్టెంట్ కటారి మాఠ్యరాజు నుండి దొంకలు దోచుకోవడంతో వెంటనే ముంచంగిపుట్టు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో నలభై ఎనిమిది గంటల్లోనే చాక్చక్యంగా ఛేదించి నగదుతో పాటు ముగ్గురు ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు ఒరిస్సాకు చెందిన ముగ్గురు నిందితులు జోలాపుట్ వద్ద పెద్ద మొత్తంలో నగదు పంచుకుంటున్నట్లు ముంచంగిపుట్టు పోలీసులకు సమాచారం రావడంతో సిఐ బాల శ్రీనివాసరావు ఎస్ఐ జె రామకృష్ణ కొన్ని బృందాలుగా ఏర్పడి ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు వారి వద్ద నుండి పదిహేను లక్షల అరవై రెండు వేల రూపాయలు మరియు మూడు సెల్ ఫోన్లు రెండు కత్తులు స్వాధీనం చేసుకున్నారు ఒరిస్సాకు చెందిన ముగ్గురు ముద్దాయిలు సంతోష్ కుమార్ మహాపాత్ర వికాస్ కోరా స్వప్నిల్ గురేగా గుర్తించారు తక్కువ కాలంలో ఎక్కువ డబ్బు ఈజీగా సంపాదించాలనే ఉద్దేశంతో నేరం చేసినట్లు అంగీకరించారు మీ అందరికీ తెలుసా మనకి థర్టీ ఫస్ట్ జులై రోజు మనకి ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ సుమారు ఫిఫ్టీన్ ల్యాక్స్ సిక్స్టీ టూ థౌజండ్ రూపీస్ మన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ నెక్స్ట్ డే ఉంటున్నాయి ఫస్ట్ ఆఫ్ ఎవ్రీ మంత్ ఉన్న దీనికోసం తీసుకో వెళ్తున్న సమయంలో కొన్ని పర్సన్స్ వాళ్ళని పెద్ద బయలు అలర్ట్ అయిపోయారు అలర్ట్ అయిపోయిన తర్వాత ఎస్డిపిఓ వాళ్ళని డైరెక్షన్స్ ఇచ్చి సిసిటీవీ కెమెరాస్ని అని ఫుటేజెస్ని చెక్ చేయడం చె జరిగిన మనకి సమాచారం వచ్చిన వెంటనే ఒక టీమ్స్ మన ఫామ్ చేయడం జరిగిన ఒక టెక్నికల్ టీమ్ సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ని అనాలిసిస్ కోసం రెండోది మనకి సీసీటీవీ ఫుటేజెస్తో ఏమైనా సమాచారం వచ్చినా దీన్ని వెరిఫై ఫీల్డ్ వెరిఫికేషన్ కోసం అని ఒక టీం మన ఈ కంప్లైంట్ ఏ విధంగా ఉండే వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళని ఎగ్జామినేషన్ అండ్ పుట్టి సంఘటన జరిగిన దీన్ని మొత్తంగా ఎగ్జామినేషన్ అండ్ ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది మీ అందరికీ ఈరోజు పిలిచి ఈ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ మన తరఫున జరిగినాయి ముగ్గురు ముద్దాయి కూడా అరెస్ట్ చేయడం జరిగినాయి ఈ ముగ్గురు కూడా ఒడిశా ప్రాంతం వాళ్ళు దాంట్లో ఒకరు ముద్దాయి పూర్తిగా క్రైమ్ని రాబరీని ప్లాన్ చేసేవారు నేను ముద్ద అతను ఈ వెల్ఫేర్ ఏమైనా అసిస్టెంట్ ఉన్నా అతన్ని బ్యాంక్ నుండి కొద్దిగా ఫాలో చేయడం జరిగింది ఈ దీనికి సంబంధించి మన సీసీటీవీ ఫుటేజెస్ టెక్నికల్ డేటా అన్ని కలెక్ట్ చేయడం జరిగింది దీని తర్వాత ఈ టూ పర్సన్స్ స్కూటీలో ఈ వెల్ఫేర్ అసిస్టెంట్ని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళు కత్తి చూపించి డ్రాప్ చేయడం జరిగింది సో ఈ ముగ్గురిని మనకి అరెస్ట్ చేశాం ఈరోజు మీడియా బంధుల సమక్షంలో వాళ్ళని ప్రస్తుతం చేస్తున్నాం అండ్ ఈ రికవరీ అండ్ ఈ కత్తి కూడా మొబైల్ ఫోన్స్ వాళ్ళ వాళ్ళ దగ్గర దొరికిన అండ్ మొత్తం ఫిఫ్టీన్ ల్యాక్ సిక్స్టీ టూ థౌజండ్ రూపీస్ ఈ సమక్షంలో చూపిస్తున్నాం ముగ్గురిని కూడా రాబరీ సెక్షన్స్లో మనకి కేసు నమోదు చేసి రిమాండ్ని పంపడం ఈ ఈరోజు మీడియా బంధు ఇన్సిడెంట్స్ కొద్దిగా ఎక్కువగా పబ్లిసైజ్ చేయాలి ఎందుకంటే మనకి సమాచారం వస్తేనే వెంటనే మన పోలీస్ యాక్షన్ జరుగుతున్నాయి మీడియా బట్లు కూడా తెలుసా లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్లో ఏఎస్ఆర్ జిల్లాలో నియర్లీ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ టూ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది ఈ సిసిటీవీ కెమెరా కారణమే ఏ వచ్చింది రికవరీ పాసిబుల్ అయిపోయింది సో మనకి పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారంగా కూడా ప్రతి నాలా ఏమైనా బిజినెస్ यूनिय बैंक्स यूनियंस बैंक और पब्लिक इंस्टीट्यूशंस गानी और गवर्नमेंट हॉस्पिटल्स गानी और अथ बिल्कुल दीसीटीवी कैमरासम वोट इश्यू जब सो दीं सी एंड अबव यां अथॉरिटी अथारी नोटिस सो इध चला सतोष का मन प्राथमिक इंत प्राथमिक हड्रेडी टू कैमरा इंस्टा चयन इंका मन की పబ్లిక్ సపోర్ట్ చేస్తే మొత్తం ప్రాంతంలో మినిమం ఇంకా థౌజండ్ కెమెరాస్ మనకు పెడితే మనకి లా అండ్ ఆర్డర్ అదేవిధంగా క్రైమ్ చాలా కంట్రోల్గా వస్తుంది రోబరీ యాక్టివిటీస్ చేసేవారు సో ఎస్పీ ఆఫీస్ నుండి కూడా కోరాపుట్ ఎస్పీ కూడా డిస్కషన్ చేయడం జరిగినాయి అదేవిధంగా మల్కాన్ గిరి ఎస్పీని కూడా అలర్ట్ చేయడం జరిగినాయి దట్ వాల్ ప్రాంతంలో ఈ రోబర్స్ ఎవరైనా ఉన్నాయో పైన ఖచ్చితంగా వాళ్ళు కఠిన చర్యలు చేయొచ్చు